Hi friends,
నమస్తే.
మనకి శివరాత్రి, mahashivratri మనకి జరుగుతుంది ఈరోజు. నా ప్రేక్షక దేవుళ్ళారా, శివరాత్రి అంటే మన పూర్వకాలం నుంచి కూడా ఏదో నైట్ ఫుల్గా జాగారం చేసుకోవాలి, ఏదో సినిమాలు చూడాలి, నాటకాలు చూడాలి, డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్లో మనం అనుకుంటా ఉంటాం.
కళాచారం ఉంది, మంచిది.
కళాచారం ఉంది.
వెళ్తున్నారు అలా అలా ఉండే.
అలా mahashivratri అంటే మన లోపల ఉన్న శివుడిని చూడాలి, మన లోపల ఉన్న శక్తిని చూడాలి. శూన్య స్థితి, శివోహం అంటే శూన్యం అని అర్థం. ఇదంతా కనిపించేది శివోహం కాదు, శూన్యం. మనం శివ శివశక్తి అనేది శూన్యం అన్నమాట, శూన్యంతో ఆధారపడి ఉంది. అందుకని మన లోపల కళ్ళు మూసుకొని శివరాత్రి ఫుల్ జాగారం చేసి మన లోపల ఉన్న శక్తి, శివ శక్తిని మనం గ్రహించి, మనం ఎంత శక్తి మనకు ఉంది, అసలు మనం ఎంత విశ్వం అంతా మనం ఆ శక్తిని మనతో నిండి ఉంది అనే సత్యాన్ని తెలుసుకొని, ప్రపంచ విషయాలు మన కోరికలు వీటి మీద ఉన్న వాటి మీద తగ్గించుకొని లోపల ఉన్న శక్తికి ఎంత శక్తి, ఎంత ఎనర్జీ ఉందా అని గుర్తించి వెళ్ళటమే mahashivratri అనే సత్యాన్ని చెప్పుకుంటూ.
తర్వాత ఇంకోటి అంటే మిత్రులారా, శివరాత్రికి మనలో ఉండ ఏదైనా నెగిటివ్ ఆలోచనస్ కానీ, మన కోరికలు కానీ, మనల్ని ఇబ్బంది పెట్టే కొన్ని కొన్ని వ్యసనాలు కానీ ఈ శివరాత్రికి మనం భగవంతుడి మీద ఒట్టేసుకొని ఆ వ్యసనాలన్నీ కూడా దగ్ధం చేసి ఫ్రెష్ జీవితాన్ని మొదలు పెడితే mahashivratri. శివరాత్రి అంటే mahashivratri అంటే నీలో ఉన్న నెగిటివ్ తీసేస్తే ఫ్రెష్గా మొదలు పెడితే mahashivratri అనుకున్నాం. Thank you.
Thank you thank you.